Friends, welcome back to our channel. పశ్చిమ కనుమల సుందరమైన దిగువ వాలులో ఉన్న 800 సంవత్సరాల పురాతన తీర్థయాత్ర గ్రామం ధర్మస్థల కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాలోని బెల్తంగడి ప్రాంతంలో నేత్రావతి నది ఒడ్డున ఉంది. ఇక్కడ ప్రతిరోజు దాదాపు 2000 మంది భక్తులు సందర్శిస్తారు. కాకుండా పూర్తిగా నల్లటి దుస్తులు ధరించి కళ్లను పారదర్శకంగా ఉండే స్ట్రిప్ మాత్రమే కప్పి ఉంచిన ఆ వ్యక్తి తన వాంగ్మూలాన్ని నమోదు చేయడానికి బెల్తంగడిలోని స్థానిక కోర్టుకు హాజరయ్యాడు. భారతదేశంలోని సంక్లిష్ట కుల సోపాన క్రమంలో అతి తక్కువ ప్రాధాన్యత కలిగిన మరియు తరచుగా హింసించబడే దళిత సమాజానికి చెందిన ఫిర్యాదుదారుడు 1995లో ఆలయంలో పారిశుద్ధ కార్మికుడిగా చేరాడు. తన ఉద్యోగం ప్రారంభంలో నది దగ్గర మృతదేహాలు కనిపించడాన్ని తాను గమనించానని అతను ఫిర్యాదులో పేర్కొన్నాడు. చాలామంది మహిళల శవాలు బట్టలు లేదా లోదుస్తులు లేకుండా కనిపించాయి. కొన్ని శవాలు లైంగిక దాడి మరియు హింసకు సంబంధించిన స్పష్టమైన సంకేతాలను చూపించాయి. హింసను సూచించే గాయాలు లేదా గొంతు కోసి చంపిన గుర్తులు ఆ మృతదేహాలపై కనిపించాయి అని అతను పేర్కొన్నాడు. అయితే ఆ సమయంలో అధికారులకు ఈ విషయాన్ని నివేదించడానికి బదులుగా తన సూపర్వైజర్లు తనను కొట్టి, మేము నిన్ను ముక్కలుగా నరికేస్తాం, నీ కుటుంబ సభ్యులందరినీ బలిస్తామని బెదిరించిన తర్వాత ఈ మృతదేహాలను పారవేయవలసి వచ్చింది అని ఆ వ్యక్తి చెప్పాడు. సూపర్వైజర్లు తనను మృతదేహాలు ఉన్న నిర్దిష్ట ప్రదేశాలకు పిలిపించేవారని అతను చెప్పాడు. చాలాసార్లు ఈ మృతదేహాలు మైనర్ బాలికలవి. లోదుస్తులు లేకపోవడం, చిరిగిన బట్టలు మరియు వారి ప్రైవేటు భాగాలపై గాయాలు వారిపై క్రూరమైన లైంగిక దాడిని సూచిస్తున్నాయి అని అతను చెప్పాడు. యాసిడ్ కాలిన గుర్తులు కూడా ఉన్నాయి. బ్రెయిన్ మ్యాపింగ్, పాలిగ్రాఫ్ వంటి ఏవైనా పరీక్షలు చేయించుకోవడానికి తాను సిద్ధంగా ఉన్నానని, సామూహిక ఖననం జరిగిన ప్రదేశాలను గుర్తించడానికి సిద్ధంగా ఉన్నానని ఆ వ్యక్తి పోలీసులకు మరియు కోర్టుకు తెలిపాడు. రాబోయే రోజుల్లో కొన్ని ప్రదేశాలను వెలికి తీసే అవకాశము ఉంది. దాదాపు 20 సంవత్సరాలుగా ఆ ఆలయంలోని పనిచేసిన ఆ వ్యక్తి ధర్మస్థల ప్రాంతంలోని అనేక ప్రదేశాలలో మృతదేహాలను పాతిపెట్టాను అని చెప్పాడు. కొన్నిసార్లు ఆదేశించినట్లుగా అతను డీజిల్ ఉపయోగించి మృతదేహాలను తగలబెట్టేవాడు. ఎటువంటి జాడలు దొరకకుండా వాటిని పూర్తిగా కాల్చమని వారు నాకు సూచించేవారు. ఈ విధంగా పారవేయబడిన మృతదేహాలు వందల సంఖ్యలో ఉన్నాయి అని అతను చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.